Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారా? టమాటా మీల్ మేకర్ కర్రీ అండి. చూస్తే ఎంత ఎమ్మీగా ఉంది కదా, తింటే కూడా అంతే ఎమ్మీగా ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్లో ఎంతో tasty tasty meal maker curry చేసుకొని తినండి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఇలా పీసులు తీసుకొని తిన్నా కానీ, అన్నంలో కలుపుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అందుకోసం మనకు మిల్ మేకర్ మన ఇంట్లో ఉంటే సరిపోతుంది. ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ బాగా హీట్ చేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసి ఆ వాటర్ బాగా హీట్ అయిన తర్వాత మన మిల్ మేకర్ అనేది ఇందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాగా కలుపుకుంటూ వేడి నీళ్ళలో బాగా ఉడికించుకోండి. మరీ ఎక్కువ ఉడికించుకోవద్దండి, కొద్దిగా లైట్గా వేడి నీళ్ళలో మనం ఇలా ఉంచుకున్నాం అనుకోండి ఫైవ్ మినిట్స్ మొత్తం బాగా మెత్తగా అయిపోతుందండి మిల్ మేకర్ అనేది. మిల్ మేకర్ ఉండడమే మెత్తగా ఉంటుంది కాబట్టి మనం ఒక ఫైవ్ మినిట్స్ వేడి నీటిలో ఉంచి ఎమ్మట తీసేసి ఒక జల్లిబుట్టలో ఇలా వేసుకోండి. అలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మనం ఆ నీళ్ళన్నీ బయటికి వెళ్ళేంత వరకు అలా పక్కకు పెట్టుకొని ఇప్పుడు దానికి కావాల్సిన గ్రేవీ కోసం మనం రెడీ చేసుకుందాము. టమాటాని ఇలా పెద్ద పెద్ద పీస్లా కట్ చేసుకొని బాగా పండిన టమాటాలు తీసుకోండి. ఎందుకంటే బాగా పండిన టమాటాలు అయితేనే చాలా టేస్ట్గా ఉంటుంది గ్రేవీకి. ఇలా బాగా పండిన టమాటాని మిక్సీ జార్లో తీసుకొని బాగా పేస్ట్ లాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. చూసారుగా, అలా పేస్ట్ లాగా చేసుకుంటే మనకు గ్రేవీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం కచ్చ టమాటాలు తీసుకున్నా కానీ అస్సలు బాగుండదు. అందుకోసం బాగా పండిన టమాటాలు అయితే తీసుకోండి. అలా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకొని ఇప్పుడు దానికి కావాల్సిన మన తాలింపు రెడీ చేసుకుందాం. ఒక బౌల్ పెట్టుకొని ఒక three to four spoons oil వేసుకోండి. ఆయిల్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం తక్కువ వేసుకున్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీ అనేది. అలా ఆయిల్ వేసుకొని ఆయిల్లో తాలింపు దినుసులు అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. మనం ఆనియన్స్ కావాల్సింటే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, మీ చాయిస్ అండి. మీకు ఇష్టం లేకపోతే ఆనియన్స్ని అవాయిడ్ చేయొచ్చు. ఇలా అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి అవన్నీ ఫ్రై చేసుకోండి. అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకొని టమాటాని ఇలా పేస్ట్ లాగా చేసి వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకున్నప్పుడు మన గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. అలా కాకుండా మనం చిన్న చిన్న పీసులాగా కట్ చేసి కూడా టమాటాని వేసుకోవచ్చు. కానీ కొంతమంది టమాటా ఇష్టపడని వాళ్ళు ఏం చేస్తారు, ఆ పీసులన్నీ వేరే పక్కకు పెట్టేస్తారు. అది పెద్ద టాస్క్ వాళ్ళతో టమాటా తినిపేయడం. చిన్నపిల్లలు కూడా టమాటా ఇష్టం లేక మొత్తం పీసులన్నీ ఏరి పక్కకు పెట్టేస్తుంటారు. అలా కాకుండా మనం ఇలా పేస్ట్ లాగా చేసి వేసుకున్నాం అనుకోండి, అలా వేరు పెట్టడానికి వాళ్ళకు చాయిస్ ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా మొత్తం ఇలా పేస్ట్ లాగా చేసుకొని మనం మూత పెట్టి ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా బాగా కలుపుకున్నాం అనుకోండి, టమాటా పేస్ట్ అనేది చాలా చిక్కగా తయారవుతుంది. చూడొచ్చు, అంత చిక్కగా అయినప్పుడు మనకు టమాటా పేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనం పచ్చి టమాటాలు వేసుకున్నాం కాబట్టి పచ్చి వాసన పోయేంత వరకు ఇలా బాగా చిక్కగా అయ్యేంత వరకు కూడా బాగా ఉడికించుకుంటే మనకు పచ్చి వాసన ఉండదు, టమాటా గ్రేవీ కర్రీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకోసమే ఇట్లా బాగా పచ్చివాసన అంతా పోయే వరకు మనం బాగా ఫ్రై చేసుకొని టమాటాలని గ్రేవీని గ్రేవీ అనేది బాగా చిక్కగా తయారైన తర్వాత అందులో ఉప్పు కారం కూడా వేసుకోండి. ఉప్పు కారం అనేది చూసి యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొంతమంది స్పైసీనెస్ తింటారు, కొంతమంది స్పైసీ తక్కువగా తింటారు కాబట్టి కారం అనేది చూసి యాడ్ చేసుకోండి. ఉప్పు కూడా చూసి యాడ్ చేసుకోండి. కొంతమంది ఉప్పు ఎక్కువ అయితే మళ్ళీ బాగా కష్టం అవుతుందండి, అందుకోసమే కొంచెం తక్కువ వేసుకున్నా కానీ మనం సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. అవన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు అందులో మిల్ మేకర్ వేసుకుందాం. మిల్ మేకర్ అనేది మనం వాటర్లో ఉడికించాం కాబట్టి అవి మెత్తగా ఉండి ఆ వాటర్ని పీల్చుకుంటాయండి. అందుకోసం మనం అందులో వేసేటప్పుడు ఆ గ్రేవీలో మిల్ మేకర్ని బాగా గట్టిగా పిండి వేయండి, ఎందుకంటే అందులో మొత్తం వాటర్ ఉంటాయి, అవి మెత్తగా ఉంటాయి కాబట్టి వాటర్ మొత్తం పీల్చుకుంటాయి. డైరెక్ట్ మనం అట్నే వేసామనుకోండి వాటర్ వాటర్గా ఉంటాయి, మిల్ మేకర్ ఉడికి టేస్ట్ కూడా అస్సలు బాగుండదు అండి. అందుకోసం ఇలా గట్టిగా పిండి వాటర్ మొత్తం వెళ్ళిపోయేంత వరకు ఇలా వేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకోండి. అందులో వేసిన తర్వాత గ్రేవీలో అలాగే కలుపుకోవడం వల్ల మనకు టమాటా గ్రేవీ మొత్తం మిల్ మేకర్కి బట్టి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పు కారం టమాటా పేస్ట్ గ్రేవీ మొత్తం కూడా మన మిల్ మేకర్కి ఎంత బాగా పడుతుందో చూడొచ్చు, టేస్ట్ ఎంత బాగుంటుందోనండి. ఇప్పుడు చూసి ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, ఎంత బాగుంది. కలర్ కూడా చూడొచ్చు ఎంత బాగుందో. అందుకోసం మనం బాగా రెడ్గా ఉన్న టమాటాలు, బాగా పండిన టమాటాలు ఇలా వేసుకున్నాం అనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం మీరు కూడా ట్రై చేయండి. ఇలా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాగా కలుపుకొని ఉడికించుకోండి. ఎందుకంటే మనం మిల్ మేకర్ ఇప్పుడే వేసాం కాబట్టి టమాటా ఫ్లేవర్ అండ్ కారం ఉప్పు అన్ని కూడా మిల్ మేకర్కి బాగా పట్టాలి కాబట్టి ఆ మిల్ మేకర్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాగా కలుపుకుంటూ మనం సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతుంది, టేస్ట్ అసలు బాగుండదు. అందుకోసమే సిమ్లో పెట్టి ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకున్నాం అనుకోండి టేస్ట్ అయితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. పిల్లలకు కూడా చేసి పెట్టండి, వాళ్ళైతే ఇలా డైరెక్ట్ పీసులు తీసుకొని తింటారు. అలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు అండి. టైం కూడా ఎక్కువ ఏం పడదు, ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. మనకి ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు చేసుకోవడానికి ఇలా లంచ్ బాక్స్లోకి మనం ఏం కర్రీ చేయాలని ఆలోచిస్తున్నప్పుడు మన ఇంట్లో మిల్ మేకర్ అండ్ టమాటా ఉంటే సరిపోతుందండి. ఎమ్మటే గ్రేవీ కర్రీ అయిపోతుంది మనకు meal maker tomato gravy curry. And taste కూడా అంతే బాగుంటుంది. చిన్నపిల్లల లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టండి, వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. రెగ్యులర్గా మనం కూరగాయలతో చేసి లంచ్ బాక్స్ పెట్టినప్పుడు వాళ్ళకు కూడా బోర్ కొడుతుంది. అలా కాకుండా ఇలా మనం meal maker tomato gravy curry చేసి పెట్టామనుకోండి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. అండ్ హెల్త్ కూడా చాలా మంచిదండి మిల్ మేకర్, అందుకోసమే ట్రై చేయండి. నాన్ వెజ్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు నాన్ వెజ్ తిన్న ఫీలింగే ఉంటుందండి, అంత బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.